నమస్తే అండి అందరికీ. ఈ రోజు మన పాఠం చల్దులారగించుట. మనం చదువుతున్నప్పుడు 8వ తరగతిలోని పద్య భాగంలోని 3వ పాఠము బమ్మెర పోతన garu rachinchina mahabhagavatamలోని దశమ స్కందం నుండి గ్రహించబడింది. శ్రీకృష్ణుడు తన స్నేహితులతో కలిసి భోజనం ఎలా చేశారు అనేది మనకి మంచిగా వివరించి ఉంటారు. పాఠంలోని మొదటి పద్యంతో ప్రారంభిద్దాము. ఎండన్ మ్రగ్గి తిరాకటం బడితి రింకేలా విలంబింపగా రెండో బాలకులారా చల్ది గుడువన్ రమ్యస్థలం బిక్కడి దండన్ లేగలు నీరు ద్రావి ఇరవందం బచ్చిగల్ మేయిచున్ దండంబై విహరించుచుండగా నమంద ప్రీతి భక్షింతమే. శ్రీకృష్ణుడు వాళ్ళ స్నేహితుల్ని పిలుస్తున్నారు. ఓ బాలకులారా, ఎండలో వాడిపోయారు, ఆకలితో ఉన్నారు, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, రండి చల్ది తిందాము. ఈ మనోహరమైన చోట లేగలు నీరు త్రాగి మంచిగా పచ్చికలు మేస్తూ విహరిస్తూ ఉంటే మనం సంతోషంతో భోజనం చేద్దాము అని పిలుస్తారు. కృష్ణుడు పిలవంగానే వాళ్ళ స్నేహితులు ఆవుల్ని దూడల్ని నీరు దగ్గరికి తీసుకుని వెళ్ళి చక్కగా వాటికి నీరు పెట్టేసి మంచిగా ఎక్కువ పచ్చగడ్డి ఉండే చోట ఆ ఆవుల్ని దూడల్ని కట్టేసి వాళ్ళు చల్ది తినడానికి వస్తారు. చల్ది తినడానికి వాళ్ళ మూటల్ని విప్పుతారనమాట. అవే చిక్కాలండి. మనం ఎలా అయితే బాక్స్ చుట్టూ కట్టుకునే వాళ్ళం కదా కర్చీఫ్లు, అలానే వాళ్ళు కూడా మూటల్లో చల్దులు తెచ్చుకుంటారు కదా, వాటిని విప్పుతున్నారు. అప్పుడు కృష్ణుడు ఎలా కూర్చున్నారంటే, జలజాంత స్థిత కర్ణికం దిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున కృష్ణుని దిరిగిరా గూర్చుండి వీక్షింపుచిన్ శిలలుం బల్లవముల్ తృణంబులు లతల్ చిక్కంబులన్ బువ్వులాకుల కంచంబులుగా భుజించి రచటన్ గోపార్భకుల్ భూవరా. తామర పువ్వులోని తామర దుద్దు మధ్యలో ఉంటే ఎలా అయితే చుట్టూ రేకులు ఉంటాయో అలాగే మధ్యలో శ్రీకృష్ణుడు కూర్చొని ఉంటే చుట్టూ స్నేహితులు రేకుల్లా కూర్చొని ఉన్నారు. రాళ్ళు, ఆకులు, పువ్వులు, చిక్కాలు, గడ్డి, తీగలు వాటినే కంచాలుగా చేసుకొని చల్దులు పెట్టుకొని భుజించడం ప్రారంభించారు. ఒకరేమో మామిడికాయ ఊరగాయలు వేలు మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా ఊరిస్తూ ఊరిస్తూ తింటున్నాడు. ఇంకొకడేమో పక్కనున్న వాడి ఆకుల నుంచి కొంచెం తినేసి ఆ చూడు నేను తినలేదు అని చెప్తున్నాడు. ఇంకొకడేమో ఏదో పందెం కాసి అందరి భోజనము తనొక్కడే తినేస్తున్నాడు. ఇంకో స్నేహితుడేమో స్నేహం అంటే అందరం పంచుకోవడం అని చెప్పి తన దగ్గర ఉండే వస్తువుల్ని ఒకరికొకరికి ఒకరికొకరికి ఇలా చుట్టూ ఇస్తున్నాడు అనమాట. ఇంకొకడేమో ఓయ్ ఓయ్ కృష్ణుని చూడు అని మోసగించి తన ఆకులో ఉండే భోజనాన్ని తినేస్తున్నాడు. ఇలా ఒక స్నేహితుడు నవ్విస్తున్నాడు, ఇంకొక స్నేహితుడు నవ్వుతూ ఉన్నాడు, ఇంకొక స్నేహితుడు ముచ్చట్లు ఆడుతున్నాడు, ఇంకొక స్నేహితుడు మురిసిపోతూ ఉన్నాడు. ఆ సమయంలో కృష్ణుడు ఒక పెద్ద వస్త్రాన్ని కడుపున దిండుగా కట్టుకొని దాంట్లో తన పిల్లని గ్రోవిని పెట్టుకుంటాడు పడిపోకుండా. ఆవుల్ని దూడల్ని అదుపు చేయడానికి ఒక కర్ర ఉంటుంది కదండి, అది జారిపోకుండా తన ఎడమ చంకలో ఇలా పెట్టుకుంటారు కర్ర కొమ్ముని. పిల్లని గ్రోవేమో తన నడుములో పెట్టుకుంటారు. ఇలా తన ఎడమ చేతిలో మేగడా పెరుగుతో కలిపిన చల్ది ముద్ద, తన కుడి చేతుల మధ్యలో ఊరగాయ ముక్కల్ని పెట్టుకొని మంచిగా వాళ్ళ స్నేహితులతో పరిహాసాలు ఆడుతూ అలా భగవంతుడైన శ్రీకృష్ణుడు దేవతలందరూ చూస్తూ ఆశ్చర్యపోతూ ఉండగా తన శైశవం ఉట్టిపడేటట్లుగా చల్దిని ఆరగించాడు అని చెప్పడమే ఈ పాఠం అండి. Thank you, bye bye.